ఇక రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ, దర్శకుడు రాహుల్ సాంకృత్యన్ కాంబినేషన్ లో తెరకెక్కుతున్న పీరియాడికల్ చిత్రం VD 14 అనే వర్కింగ్ టైటిల్ తో రూపొందుతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఇప్పటికే షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమా నుంచి రిపబ్లిక్ డే సందర్భంగా టైటిల్ గ్లింప్స్ ను మేకర్స్ తాజాగా రిలీజ్ చేశారు. ఇక ఈ చిత్రంలో 1876 కాలం నాటి పరిస్థితులను మనకు చూపెట్టబోతున్నారు. ఇక ఈ గ్లింప్స్ చూస్తుంటే ఆ సమయంలో బ్రిటిష్ వారు భారతీయులపై చేస్తున్న అకృత్యాలను ఓ యోధుడు ఎలా ఎదుర్కొన్నాడు అనే విషయం తెలుస్తోంది. ఇక రణబాలి అనే పవర్ఫుల్ పాత్రలో విజయ్ దేవరకొండ ఈ సినిమాలో కనిపించబోతున్నాడు. ఇక బ్రిటిష్ వారిని అతడు ఏ విధంగా ఎదిరించి పోరాటం చేశాడు అనేది మనకు ఈ సినిమాలో చూపించబోతున్నాడు దర్శకుడు రాహుల్ సాంకృత్యన్. ఇక ఈ సినిమాలో నేషనల్ క్రష్ రష్మిక మందన జయమ్మ అనే పాత్రలో నటిస్తుండగా, ఇక హాలీవుడ్ మూవీ మమ్మీ చిత్రంలో విలన్ గా నటించిన అర్నాల్డ్ వన్నో ఈ సినిమాలో ఒక బ్రిటిష్ అధికారిగా తన క్రూరత్వాన్ని చూపించబోతున్నాడు. ఇక ఈ సినిమాకు బాలీవుడ్ ద్వయం అజిత్ అతుల్ సంగీతం అందిస్తుండగా, మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్ తో ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఇక ఈ చిత్రాన్ని 2026 సెప్టెంబర్ 11న వరల్డ్ వైడ్ గా గ్రాండ్ గా రిలీజ్ చేయబోతున్నట్లు మేకర్స్ ప్రకటించారు. మొత్తానికి ఈ గ్లింప్స్ లో విజయ్ దేవరకొండ సరికొత్త గెటప్ లో సరికొత్త నటనతో చేయబోతున్నట్లు తెలుస్తోంది.